హలో ఎవరివన్, competitive exams లో ఫ్రీక్వెంట్ గా అడిగే ఈ మోడల్ ప్రాబ్లమ్ ని సాల్వ్ చేద్దాం చూడండి. ఇక్కడ ఒక ట్రయాంగిల్ ఇచ్చేసారు. అయితే EF is parallel to GH అని చెప్పారు. డిఫరెంట్ సైడ్స్ వాల్యూస్ ఇచ్చేసారు. ఈ సైడ్ వాల్యూ ఎంత అవుతుందని చెప్పేసి అడుగుతున్నారు. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ఇచ్చిన ట్రయాంగిల్లో మనకి టూ ట్రయాంగిల్స్ ఉన్నాయి. ఫస్ట్ ట్రయాంగిల్ వచ్చేసరికి డిఈఎఫ్ అనే ట్రయాంగిల్ అయితే ఇది సెకండ్ ట్రయాంగిల్ అవుతుంది. సో ఈ ట్రయాంగిల్స్ ని అబ్జర్వ్ చేసినప్పుడు సిమిలర్ ట్రయాంగిల్స్ అవుతాయి రెండు కూడా. సిమిలర్ ట్రయాంగిల్స్ లో సైడ్స్ అనేవి ప్రపోర్షనల్ గా ఉంటాయని మనకు ఆల్రెడీ తెలుసు. టూ ట్రయాంగిల్స్ ని మనం సపరేట్ గా డ్రా చేసుకుంటే ఫార్ములా ఎలా రాసుకోవచ్చు? ఇచ్చిన వాల్యూని సబ్స్టిట్యూట్ చేద్దాం. 14 డివైడెడ్ బై డిహెచ్ ఎంతో తెలియదు కాబట్టి ఎక్స్ అనుకుందాం. X equal to 14 into 4 divided by 10, that is equal to 5.6 centimeters వస్తుంది. ఈ 5.6 సెంటీమీటర్స్ అనేది ఎక్స్ అంటే మనం ఏమనుకున్నాం, డిహెచ్ అంటే ఈ వాల్యూ వచ్చింది మనకి 5.6 సెంటీమీటర్స్. కానీ డి నుంచి ఎఫ్ వరకు మనకున్న టోటల్ వాల్యూ ఎంత ఇచ్చారు? ఆల్రెడీ 14 సెంటీమీటర్స్ ఇచ్చారు. క్వశ్చన్ లో అడుగుతుంది ఎఫ్హెచ్ అంటే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు వాల్యూ ఎంత ఉంటుందని చెప్పి అడుగుతున్నారు. టోటల్ నుంచి 5.6 సెంటీమీటర్స్ మనం సబ్ట్రాక్ట్ చేస్తే మనకు కావాల్సిన వాల్యూ వచ్చేస్తుంది. 14 minus 5.6, that is equal to 8.4 centimeters వస్తుంది. ఆప్షన్ బి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది.
Competitive exams content కోసం ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయండి. Thank you.